నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 274 రూపాయల 51 పైసాగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 642 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 420 ఫిల్స్, 20,000 రూపాయలకు 72 దినార్ల 840 ఫిల్స్, 30,000 రూపాయలకు 109 దినార్ల 260 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 145 దినార్ల 680 ఫిల్స్, 50,000 రూపాయలకు 182 దినార్ల 100 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 364 దినార్ల 200 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 275 రూపాయలకైతే ఉంది. నిన్నటికి ఈ రోజుకి 49 పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar 274 రూపాయల 51 పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.